చిత్రకూటం ఇప్పటికీ ఆ పేరుతో ప్రసిద్ధ క్షేత్రంగా ఉంది. తన ఆశ్రమం నుంచి చిత్రకూటం పది క్రోసుల దూరమని భరద్వాజుడు చెప్పాడు. ఒక క్రోసు అంటే సుమారు నాలుగు కిలోమీటర్లు, అంటే పది క్రోసులంటే నలభై కిలోమీటర్లు. ఈ ఆశ్రమం నుంచి అంత దూరంలో చిత్రకూటం ఉందని భరద్వాజుడు రాముడికి చెప్పాడు. ఒక్కసారి లెక్క వేస్తే అయోధ్య నుంచి సీతారామ లక్ష్మణులు ముందు గుహుడి ప్రాంతమైన శృంగిభేరీపురానికి రథంలో వెళ్లారు. అయోధ్య నుంచి శృంగిభేరీపురం దూరం డెబ్బై కిలోమీటర్లు. అక్కడి నుంచి గంగానదిని నావలో దాటి అక్కడి నుంచి రోజంతా నడిచి భరద్వాజ ఆశ్రమమైన ప్రయాగ ప్రాంతానికి వెళ్లారు. శృంగిభేరీపురం నుంచి ప్రయాగకు దూరం సుమారు నలభై కిలోమీటర్లు. ఈ దూరాన్ని ఒక రోజులో సీతారామ లక్ష్మణులు నడిచారన్నమాట. తన ఆశ్రమం నుంచి దగ్గరదారైన అరణ్య మార్గంలో చిత్రకూటానికి పది క్రోసుల దూరం అని భరద్వాజ మహర్షి చెప్పారు. అంటే నలభై కిలోమీటర్లు. మొత్తంగా అయోధ్య నుంచి చిత్రకూటానికి ఆ కాలంలో అరణ్య మార్గాల్లో దగ్గరి దారుల్లో నూట యాభై కిలోమీటర్లు వస్తోందన్నమాట. ఇప్పుడు హైవే దారుల్లో ఈ దూరం రెండు వందల కిలోమీటర్లుగా ఉంది. అంటే ఆనాటికి ఈనాటికి దూరాల లెక్క అటు ఇటుగా కొంచెమే మారింది. వాల్మీకి అంత ఖచ్చితత్వంతో రామాయణం రాశారు.